అందరికీ నమస్కారం. మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మాతృత్వం ఒక వరం, దత్తత దానికి మరో మార్గం. బిడ్డల్ని దత్తత తీసుకోవాలి అనుకునే తల్లిదండ్రులకి సూచనలు ఏంటి అంటే కనుక, దేశంలో నుండి ఎక్కడి నుంచైనా కూడా www.kara.nic.in అనే వెబ్సైట్ ద్వారా మనం మనకు సంబంధించిన వివరాలను పొందుపరిచి 0 నుండి 18 సంవత్సరాల లోపు బిడ్డలను దత్తత తీసుకునవచ్చును. దత్తత తీసుకోవాలి అనే తల్లిదండ్రులు అందరూ కూడా చట్టరీత్యా Women and Child Welfare Department ద్వారా మాత్రమే దత్తత తీసుకునవలెను. దీనికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు: పాన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, వయసు ధృవీకరణ పత్రం, నివాస పత్రం, వివాహ ధృవీకరణ పత్రం మరియు ఆరోగ్య ధృవీకరణ పత్రం. ఈ పత్రాలన్నీ కూడా దగ్గరలో ఉన్న జిల్లా బాలల పరిరక్షణాధికారి వారి కార్యాలయాన్ని సంప్రదించి దత్తతకు సంబంధించిన మరింత సమాచారాన్ని తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాము. ఇట్లు మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.